వి నైన్ న్యూస్కి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ మర్రిపాలెంలో ఉన్న ఆంజనేయ స్వామి దేవాలయంకు తెల్లవారుజాము నుంచే భక్తులు క్యూ లైన్లో పోటెత్తారు. గత ముప్పై సంవత్సరాల క్రితమే ఈ యొక్క దేవాలయం నిర్మాణం జరిగిందని ఆలయ అర్చకులు చెప్పారు. నమ్ముకున్న వారికి కోరికలు తీర్చే కోదండ ఆంజనేయ స్వామి అని తెలియజేశారు.
మన మర్రిపాలెం జ్యోతినగర్ ఆపోజిట్లో మన ఆంజనేయ స్వామి గుడి అనేది సుమారు ముప్పై సంవత్సరాల నుంచి ఈ యొక్క కార్యక్రమాలు ఇక్కడ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం చాలా ప్రతిదీ కూడా హనుమాన్ జయంతి రోజు ప్రతి వాళ్ళు కూడా ఈ కమిటీ చాలా పగడబందిగా అన్నీ కూడా చేస్తున్నాం. అన్న సంతర్పణ కూడా చాలా గ్రాండ్గా పెట్టి అందరికీ పబ్లిక్ వచ్చిన వాళ్ళందరికీ కూడా భక్తులందరూ కూడా ఒక విధంగా పూజలు జరిపించి ఇక్కడ అంతా కూడా చేయడం జరుగుతుంది. ఇలాగే వీళ్ళందరూ కూడా కమిటీ మంచిగా ఇలా ఉండు ఉంటూ ఏ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తారని చెప్పి ఈ కమిటీ సభ్యులందరికీ కూడా.
జై వీరాంజనేయ, శ్రీ ఆంజనేయ, ప్రసన్నాంజనేయ. తండ్రి పేరు వాస్తవ, తండ్రి పేరు వాస్తవ. ఈ కమిటీ సభ్యులు ఈ ఆంజనేయ స్వామి ముప్పై ఏళ్ళ బట్టి చాలా చక్కగా అందరూ ఐకమత్యంగా ఉండి అందరూ ఒక మాట మీద ఉండి ఈ ముప్పై సంవత్సరాలు కూడా చాలా దిగ్విజయంగా ఘనంగా ఈ హనుమాన్ జయంతిని మటుకు ప్రతి సంవత్సరం కూడాను ఇలా నిర్వహించి అన్న సందర్భన మంచి మంచి కార్యక్రమాలతో వాళ్ళందరూ చేస్తున్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారం.
దాన్ని పిలిచేటి రమణ, కనకరాజు, ప్రసాద్, అలా అంతోని వీళ్ళందరూ కలిపి స్థాపించడం జరిగింది వీరాంజనేయ వ్యాయామ మండలి.
అయ్యా ప్రసాదం కవర్ చేయను, అయ్యా వెనక్కి వెనక్కి వస్తుంది.
ఆ వీరాంజనేయ వ్యాయామ మండలి తర్వాత చిన్న విగ్రహాన్ని రాజమండ్రి నుంచి తీసుకొచ్చి, అప్పటికి పూజారి గారు ఉన్నారు, రాజమండ్రి నుంచి రెండు వందల రూపాయలు పెట్టి ఆ విగ్రహాన్ని తీసుకురావడం జరిగింది. అది ఆ రోజు నుంచి ఈ రోజుకి ఇలాగ ఎదిగి ఎదిగి ఈ స్థాయికి వచ్చింది. దానికి అందరూ సహకరించిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున అందరూ కూడా వీరాంజనేయ వ్యాయామం మండలి నేను ఒక కోచ్గా ఉండేవాడిని. కాబట్టి ప్రతి ఒక్కరు సహకరిస్తున్న అందరితో కూడా.
ఎందుకంటే అలాంటి వాడు నేను తొంభై ఒకటిలో వచ్చి ఇక్కడ తొంభై ఒకటి తొంభై రెండు అదే టైంలోనూ ఇక్కడ మన సాల్మన్ రాజు గారు చెప్పినట్టు ఏంటంటే తొంభై మూడులో డంగలా పెట్టారు. డంగలా అంటే వీరాంజనేయ స్వామి వ్యాయామం అంటని. అదే టైంలో ఇక్కడ ఒక ఆంజనేయ స్వామి విగ్రహాన్ని పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పి అండము. తొంభై నాలుగులో ఈ కుర్రాళ్ళ వ్యాయామంలో జిమ్ కుర్రాళ్ళందరూ కలిసి ఈ దేవాలయాన్ని పెట్టడం చిన్నది అంటే విగ్రహాన్ని దండం పెట్టుకోవడం. కానీ అయితే భక్తులు ఒకరు ఇద్దరు వస్తూ ఉంటే దాన్ని కొద్దిగా డెవలప్ చేస్తే బాగుంటుందని చెప్పేసి కుర్రాళ్ళందరూ ఉద్దేశించి రూపాయి రూపాయి వేసి వచ్చిన రేకుల చెట్ల ఏర్పాటు చేసుకున్నాం. అదే సమయంలో మున్సిపాలిటీ దగ్గర రాబడికి చిన్న ఇబ్బంది పడ్డాం. అయితే అది రెండు వేల పదమూడు దాకా వచ్చింది. రెండు వేల పదమూడులో ఇబ్బంది అయినప్పుడు పాప అప్పుడు జీవీఎంసీ అప్పుడు ఆ జీవీఎంసీ కమిషనర్ గారు మాకు అయితే అప్పుడు ఆ సంవత్సరం జీవీఎంసీ కమిషనర్ గారు మాకు పర్మిషన్ ఇచ్చారు. ఎందుకంటే మీకు దేవాలయం ఎక్కువైతే ఇవ్వలేమండి, కొద్దిగా మీకు స్థలం ఇస్తాం, ఆ స్థలంలో గుడి పెట్టుకోండి అని చెప్పేసి.
మాకు ఈరోజు అదృష్టం
అదేవిధంగా రెండు వేల పదిహేనులో ఈ విగ్రహాన్ని పెట్టడం జరిగింది.
చాలా రోజులైంది అలా కలిసి.
అక్కడి నుంచి ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా హనుమత్ జయంతి నాడు మా కమిటీ కుర్రాళ్ళందరూ కూడా చక్కగా పెద్ద ఈ పెద్దలందరూ సహకారంతో ప్రతి రూపాయి కూడా పెట్టి అన్నదానం చేయడం జరుగుతున్నది. అందుకని చాలా ప్రసిద్ధి అయినటువంటి దేవాలయం. నాలాంటి వాడిని ఈరోజు ఇంత గొప్పగా ఇంత వైభవంగా నేను జరుగుతున్నాను అంటే ఆ భగవంతుడి దయ. అందుకని మాకేమిటంటే కమిటీకి మాకు ఉన్నటువంటిది ఏమిటంటే భార్యాభర్తల సంబంధం. భార్యాభర్తలు ఆ పది నిమిషాలు దెబ్బలాడుకుంటే మళ్ళీ సాయంత్రం కలుస్తూ ఉంటారు. తొంభై నాలుగు నుంచి ఈ రోజు దాకా రెండు వేల ఇరవై నాలుగు ముప్పై ఏళ్ళు ఒకే గుడి నేను చేసాను అంటే మా దేవాలయము మా కమిటీ ఎంత గొప్పవాళ్ళో మీకు అర్థమైపోతుంది.